Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. చాలామంది నా అభిప్రాయంతో ఏకీభవించలేదు, చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు, ముందు అర్థం చేసుకోలేక. ఇందాకనే ఒక టీవీ డిబేట్లో జనసేన వీరమహిళ రాయపాటి అరుణ గారిది చూస్తున్నా, డిబేట్ చూస్తున్నా, మాట్లాడుతుంటే చాలా స్పష్టంగా ఆవిడ కొన్ని మాటలు చెప్పారు. ఏంటంటే ముందు తెలుగు భాష అనేటువంటి పాయింట్ మీద, తెలుగు భాషలో ఉండేటువంటి సౌలభ్యం మనకేంటంటే చాలా చక్కగా మామూలుగా మాట్లాడుకోవచ్చు, అందరికీ స్పష్టంగా అర్థమయ్యేలాగా కూడా మాట్లాడుకోవచ్చు. దీనికి ఇది సందర్భమే చెప్పాలంటే, గతంలో చాగంటి కోటేశ్వరరావు గారి గురించి వచ్చినటువంటి ఒక వివాదం, యాదవులకు సంబంధించి మాట్లాడుతూ తలకడిగితే మొలకడగరు, మొలకడిగితే తలకడగరు అని చెప్పి ఇలా కంటిన్యూస్ ప్రాసెస్లో చెప్పేశారు. ఇక్కడ వాళ్ళకి అర్థమైంది ఏంటంటే ఆల్రెడీ అయిపోయింది, నేను కొత్తగా మాట్లాడను. కానీ అక్కడ సమాసం అనేది ఒకటి ఉంటుంది మనకి, సంధి సమాసం అనేది ఉంటుంది. రెండు పదాలు విడదీస్తే ఒక అర్థం ఉంటుంది, కలిపితే ఒక అర్థం ఉంటుంది. అలాగా తలకి అడిగితే మొలకి అడగరు, మొలకి అడిగితే తలకి అడగరు. ఇది ఆయన అక్కడ చెప్పినటువంటిది. అంటే వాళ్ళంతా అమాయకంగా భక్తితో ఉంటారు, వాళ్ళు అల్ప సంతోషులు, వాళ్ళకి భగవంతుడి పట్ల భక్తిభావంతో ఉంటారు. ఇది ఆయన అక్కడ చెప్పింది. సో అదే సందర్భాన్ని తర్వాత జరిగిన వివాదం అంతా పక్కన పెడితే ఆ సందర్భాన్ని ఇక్కడ తీసుకొచ్చి నిన్న బాలకృష్ణ గారు చేసినటువంటి వ్యాఖ్యలు. ముందుగా కామినేని శ్రీనివాసరావు గారు ఆయన మాట్లాడుతూ చెప్పారు ఉపోద్ఘాతం అంతా ఏం జరిగింది ఏంటనేది, ఎందుకు వచ్చిందో ఆ సందర్భం మనకు తెలియదు. ఇక ఎఫ్డీసీ లిస్టులో మరి బాలకృష్ణ గారి పేరు 9వ పేజీలో పెట్టడం ఏంటనేది అది సపరేట్ వివాదమా ఇంకోటి అనేది తర్వాత అది తెలుస్తుంది. అయితే ఈ మధ్యలో గౌరవ చిరంజీవి గారికి సంబంధించి బాలకృష్ణ గారు ఆయన చేసినటువంటి వ్యాఖ్య అని అంటున్నారు. కానీ కామినేని గారు మాట్లాడినటువంటి దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముందుగా వెళ్ళి కలిశారు, చిరంజీవి గారిని రమ్మన్నారు, కలిశారు ఇండస్ట్రీ గురించి మాట్లాడాలని. తర్వాత వాళ్ళు కొంతమంది పేర్లను సూచించారు. సూచించినటువంటి వాళ్ళలో ఆ రోజు వెళ్ళినటువంటి వాళ్ళని చిరంజీవి గారిని Padma Vibhushan, the second highest civilian award in India, Bharat Ratna తర్వాత ఉన్నటువంటిది పద్మవిభూషణ్, పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ కూడా ఆయనకు వచ్చింది. అది మనం గుర్తుపెట్టుకోవాలి. డాక్టర్ కొణిదెల చిరంజీవి, ఆయన్ని మాజీ కేంద్ర మంత్రిని రోడ్డు మీద నిలబెట్టి, కార్ పార్కింగ్ అక్కడ రోడ్డు మీద నిలబెట్టి అక్కడి నుంచి తీసుకెళ్ళి లోపల దాకా మాట్లాడించి ఒక వీడియో రిలీజ్ చేశారు. ఈయన రోడ్డు మించి లోపలికి వెళ్ళేటువంటివి, అంటే ఎంతటి వాడైనా సరే నా దగ్గరకు వచ్చేసరికి ఇగో ఇదే నా ట్రీట్మెంట్ అని జగన్మోహన్ రెడ్డి గారు చూపించినటువంటిది. అది ఒక పాయింట్. లోపలికి వెళ్ళిన తర్వాత మీరు తెలుగు భాష గురించి, తెలుగు సంస్కృతి గురించి వీటన్నిటిని పరిరక్షించేటువంటి ఒక స్థానంలో మీరు ఉన్నారు కాబట్టి చేతులు ఇలా కట్టుకుని చిరంజీవి గారికి అవసరం అది, ఇది అవమానం కాదా? జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు అందరూ కూడా ఇదే అంటున్నారు. మెగాభిమానులు కూడా ఆ రోజు ఇలాగే బాధపడ్డారు, అయ్యింది. దీన్ని సంబోధిస్తూ జగన్మోహన్ రెడ్డిని సైకో అన్నారు బాలకృష్ణ గారు. సరే, అది పక్కన పెడదాం, రికార్డుల నుంచి తొలగించాలి, అటువంటి పదజాలం వారు వాడకూడదు, యాజ్ అన్ ఎమ్మెల్యే వాడకూడదు, అది ఒక పాయింట్. రెండోది వచ్చేసరికి చిరంజీవి గారు గట్టిగా ఆ రోజు జరిగినటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి ఆయన నేను కలవని ఇంతమందిని, ఇప్పుడు నాకు వేరే పని ఉంది, పేర్ని నాని ఉంటాడు అక్కడ సినిమాటోగ్రఫీ మినిస్టర్, ఆయన కలిసి వెళ్ళిపోమనండి అన్నారు అని. అప్పుడు చిరంజీవి గారు గట్టిగా అరిచి, ఏంటి అసలు ఏమనుకుంటున్నారు, అసలు వచ్చి పిలిచి కలుస్తానన్నది ఆయన ఇప్పుడు మళ్ళీ వెళ్ళిపోమంటుందండి, ఏమనుకుంటున్నారు అని చెప్పి గట్టిగా ఆయన అరిచారు అని. అరిస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి కలిశాడు వీళ్ళని అని కామినేని గారు చెప్పారు. దీన్ని వ్యతిరేకించినటువంటి బాలకృష్ణ గారు ఏమన్నారు, ఎవ్వడూ కూడా అంటే వెళ్ళిన వాళ్ళు చిరంజీవి గారు, మహేష్ బాబు, ప్రభాస్, రాజమౌళి, ఇంకా పెద్దలు కొంతమంది ఉన్నారు. ఇది ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ వాళ్ళు వెళ్ళి కలవడం కాకుండా హీరోలు అందరూ వీళ్ళు కలిసినటువంటి వాళ్ళు వీళ్ళు ఉన్నారు. అలాగే ఆర్ నారాయణమూర్తి గారు, చిరంజీవి గారు లెటర్ ఏదో రిలీజ్ చేశారన్నారు, దాని మీద కూడా చర్చ నడుస్తుంది. ఆయన విదేశాల్లో ఉన్నారు, విత్ ఇన్ మినిట్స్లో మరి ఎట్లా రెస్పాండ్ అయ్యారు అనే దానికి కొంతమంది అంటున్నారు, లేదు అది వైసీపీ ఫ్యాక్టరీ నుంచి వచ్చినటువంటి లెటర్ అని కొంతమంది అంటున్నారు. సో అక్కడ ఎవ్వడూ మాట్లాడలేదు అంటే చిరంజీవి గారిని పట్టుకొని ఇక్కడ చిరంజీవి మాట్లాడలేదు, వాడు మాట్లాడలేదు అంటే చిరంజీవి గారిని ఉద్దేశించినట్టు, ఎవడూ మాట్లాడలేదు అంటే అక్కడ ఎవరూ మాట్లాడలేదు, గట్టిగా మాట్లాడలేదు అనేటువంటి మీనింగ్ వస్తుంది. ఇది అర్థం చేసుకోవాల్సింది. సో ఇక్కడితోటి ఈ వివాదం ఆగుతుంది అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇక్కడ నేను ఎవరిని తప్పు పట్టట్లేదు, ఎవరిని ఒప్పు అని కూడా నేను అనట్లేదు. సో ఇక్కడ అనవసరంగా లేనటువంటి ఒక రాద్ధాంతాన్ని, ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడింది, పవన్ కళ్యాణ్ గారు సాయశక్తులా కృషి చేసి తెలుగుదేశం పార్టీతోటి బీజేపీతోటి పొత్తు క్రియేట్ చేయడానికి ఆయన ఎంత కష్టపడ్డారు. అలాగే ఆయనే చెప్తున్నారు పరిపాలన దక్షత అనేది కావాలి మనకి, చంద్రబాబు నాయుడు గారు ఉండాలి, ఈ కూటమి ఇంకొక 15-20 ఏళ్ళు ఖచ్చితంగా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భారతదేశంలో అగ్రగామి రాష్ట్రంగా ఖచ్చితంగా ఎదుగుతుంది. జగన్మోహన్ రెడ్డి లాంటి నియంతృత్వ పోకడలు ఉన్నటువంటి వ్యక్తి కనుక పీఠం మీద కూర్చుంటే రాష్ట్రం సర్వనాశనం తప్పితే ఏం కాదు, ఇదే మనం పెట్టుకోవాల్సినటువంటి గోల్ అని ఆయన కూడా స్పష్టం చెప్పారు. సో ప్రతి ఒక్కళ్ళది కూడా ఇందులో సమానమైనటువంటి రోల్ ఖచ్చితంగా ఉంది. పవన్ కళ్యాణ్ డెఫినెట్గా ఇందులో గేమ్ చేంజర్, ఇందులో ఎటువంటి అభ్యంతరాలు లేవు. రైట్. ఇక బాలకృష్ణ గారి గురించి చెప్పాల్సి వస్తే ఈ పాయింట్లో, ఎందుకంటే వివాదం ఇక్కడతో ముగిసింది అనుకోవాలి కాబట్టి బాలకృష్ణ గారు చెప్పాల్సి వస్తే, ఇందాక రాయపాటి గారి మాటే, ఆయన మనసులో ఒకటి పెట్టుకుని బయటకు ఒకటి మాట్లాడే రకం కాదు, లోపల ఏది ఉంటే అది కక్కేస్తాడు, అది బూతులు అవనివ్వండి ఇంకోటి అవనివ్వండి ఏదైనా సరే ఆయన అనుకున్నది నోట్లోంచి వస్తుంది తప్పితే ఇంకోటి రాదు. ఆయనకు ఆవేశం ఎక్కువ, చిన్నపిల్లాడి మనస్తత్వం. సరే వీళ్ళు అంటున్నట్టు అది మెంటల్ సర్టిఫికెట్ ఉందా ఇంకోటి ఉందా ఏం జరిగింది ఏంటనేది దాని మీద ఇప్పుడు పెద్ద వివాదం మాట్లాడాల్సినటువంటి పని లేదు. రైట్. ఆయన మాట్లాడారు, ఆయనకు ఉన్నటువంటిది నేను ఆల్రెడీ చెప్పాను. బాలకృష్ణ మాట్లాడింది తప్ప ఒప్ప అనేదానికి పాత వీడియో ఒకసారి చూడండి, పూర్తి స్థాయిలో అందులో ఉంది. అయితే బాలకృష్ణ గారికి చెప్పే స్థాయి కానీ వయసు కానీ నాకు లేదు, కానీ చెప్పాల్సినటువంటి విద్యుత్ బాధ్యత ఒకటి ఉంది కాబట్టి దాని పరంగా చెప్పేది ఏంటంటే, గతంలో ఆయన మాట్లాడిన మాటలను ఒకసారి గుర్తు చేసుకుందాం.
సినిమా ఫంక్షన్లకు వెళ్ళి అక్కడ మాట్లాడింది, కనిపిస్తే ముద్దన్న పెట్టాలి, కడుపన్న చేయాలని. తప్పుడు మాట కదా. ఆ రోజు ఇంతే, ఇలాగే అయింది. అలాగే రాజకీయాల్లో ఉన్నప్పుడు మనం ఏ విధంగా మనం మాట్లాడుతున్నాం అనేది కూడా ఉంటుంది. డెఫినెట్గా సంయమనంతో మాట్లాడాలి అంటారు. ఆ రోజు గతంలో చిరంజీవి గారిని అవమానించే విధంగా మాట్లాడారు అని ఆ రోజు బాధపడ్డారు. ఏదో ఒక టీవీ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ మా బ్లడ్ వేరు, మా బ్రీడ్ వేరు, ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇది పర్టికులర్గా ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎవడి బ్లడ్ వేరు కాదు, ఎవడి బ్రీడు వేరు కాదు. బ్రీడ్స్ అనేవి ఎందులో ఉంటాయంటే జంతువుల్లో ఉంటాయి. ఆ రోజు ఇదే మాట అన్న సోషల్ మీడియా వేదికగా నేను ఈ ఫీల్డ్లోకి రాకముందే బాలకృష్ణ అనే మాటని నేను అక్కడే ఖండించాను. బ్రీడ్స్ అంటే జంతువుల్లో చూస్తాం, మనుషుల్లో బ్రీడ్లు అనేవి ఉండవు. బ్లడ్ గ్రూపులు మాత్రం ఉంటాయి మనకి. బ్లడ్ వేరు అంటే ఎవడిది కోసినా కానీ, అల్లూరి సీతారామరాజు గారు చెప్పినట్టు ఎవడిది కోసినా ఎర్రగానే ఉంటుంది రక్తం, నల్లగా అయితే రాదు కదా. డిఫరెంట్ గ్రూప్స్ ఉంటాయి. బాంబే గ్రూప్ అని చెప్పి కొంచెం రేర్ గ్రూప్లు, O positive, O negative, A, B, ఈ గ్రూప్స్ ఇలా ఉంటాయి. A positive, B positive, B negative, A negative, ఇంతే తప్ప వేరే కాదు. సో ఇలాంటిది ఏదైనా పెట్టుకుని ఎవరన్నా సరే చేస్తే అది చాలా తప్పు. సో ఆ రోజు ఆయన్ని చెప్పడం జరిగింది. ఇక కులాల ప్రస్తావన, మా కులం గొప్పదంటే మా కులం గొప్పది, కుల చిచ్చు, ఎవరి కులం వాళ్ళు గొప్పదే, కుల గౌరవం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే కులాల కింద విడిపోయి బతుకుతున్నాం కాబట్టి కులం లేని సమాజంలో మనం ఇప్పుడు లేము. కులంతో మిళితమైపోయి ఇంకా మాట్లాడితే కులమే గొప్ప అనే సమాజంలో మనం ఉన్నాం కాబట్టి ఎవరి కులం వాళ్ళకి గొప్పదే. ఒకళ్ళ కులాన్ని ఇంకొకళ్ళు కించపరచకూడదు. కానీ ఇక్కడ ఏంటంటే ఒక ఇద్దరు వాళ్ళ వాళ్ళ కులాలు గౌరవాన్ని కాపాడుకుంటూ వస్తున్న వాళ్ళ మధ్య ఖచ్చితంగా చిచ్చు పెట్టాలి అనేటువంటి తత్వాన్ని కొంతమంది తీసుకొస్తున్నారు. ఆ తీసుకొచ్చేటువంటి పాయింట్స్లో ఇది కూడా జరిగింది. కమ్మ కాపు సామాజిక వర్గాల మధ్య చిచ్చు పెట్టేస్తే కూటమి క్లోజ్, ఏమీ లేదు. సో దీనికి ఎవరు ప్రోద్బలం ఇస్తున్నారు, ఎవరేం చేస్తున్నారు అనేది నేను కొత్తగా చెప్పక్కర్లేదు. అలాగే బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు ఆల్రెడీ గుర్తు చేసుకున్నాను చాలా వరకు. ఇలాగే ఆయన మాట్లాడడం, ఈ మాటలే చాలా వరకు కూడా డ్యామేజ్ చేస్తున్నాయి. ఎందుకంటే చాలా మంచి పేరు ఉంది బాలకృష్ణ గారికి. Basavatarakam Indo American cancer hospital చైర్మన్గా ఆయన అందిస్తున్నటువంటి సేవలు, చేపడుతున్నటువంటి పనులు, వీటన్నిటితోటి ఆయనకు గొప్ప పేరు అనేది వస్తుంది. అలాగే తెలుగులో పౌరాణిక డైలాగులు చెప్పాలంటే అప్పట్లో ఎస్వీఆర్ గారు, తర్వాత ఎన్టీ రామారావు గారు, ఇలా చాలామంది ఉండేవాళ్ళు. కానీ ఈ తరం దగ్గరకు వచ్చేసరికి పిల్లర్గా ఉన్నటువంటి సినిమా ఇండస్ట్రీకి నలుగురు పిల్లర్లుగా నిల్చున్నారు. చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు. వీళ్ళలో ఈ పౌరాణిక డైలాగులు చెప్పాలి అంటే ఫస్ట్ ప్లేస్లో ఉండేది బాలకృష్ణ గారు. బాలకృష్ణ లాగా యాక్టింగ్ మేము చేయలేమని స్వయంగా చిరంజీవి గారు కూడా చెప్పారు మొన్నే, నిన్నే గుర్తు చేసుకున్నాం. ఎందుకంటే ఎవరి జానర్ వారిది.
సో ఇలాగా సుహృద్భావంతో ఉన్నారు అనే మూమెంట్లో చిచ్చు పెట్టడానికి చాలామంది ప్రయత్నిస్తున్నారు. అలాగే స్వయంకృతం కొన్ని కొన్ని ఉంటాయి పాయింట్లు, మాట్లాడకూడని పాయింట్లు కొన్ని ఉంటాయి, అవి అప్పుడప్పుడు ఆయన ఆవేశంతో వచ్చేస్తాయి. ఇది బాలకృష్ణ గారి గురించి చాలామంది చెప్పారు, ఆవేశం ఎక్కువ బాలయ్యకి అని చెప్పి. గతంలో కూడా చూసాం, ఇదే సంబంధించి ఎవరో ఒక డైరెక్టర్ గురించి ఎవరో మాట్లాడారు అంటే దాని మీద కూడా వివాదం తీసుకొస్తే చిరంజీవి గారు కూడా ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్ ఆ రోజుల్లో, బాలయ్య అలా ఆలోచించకుండా మాట్లాడేటువంటి వ్యక్తి కాదు డెఫినెట్గా అని చెప్పి. ఇలాగా విభేదాలు ఉన్నాయి అని క్రియేట్ చేసేటువంటి వాళ్ళు కొంతమంది, పక్కన ఉండేటువంటి వాళ్ళు, వీళ్ళిద్దరు కాదు. నిన్న చెప్పినటువంటి ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను మళ్ళీ. శాతకర్ణి ఫంక్షన్లు కావచ్చు, మొన్న వెళ్ళినటువంటి అఖండ ఓపెనింగ్ అప్పుడు కావచ్చు, బోయపాటికి సవాల్ విసురుతూ నేను ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్లో సినిమా చేయాలి అనుకున్నది సమరసింహారెడ్డి ఆ సినిమా చూసి, బాలకృష్ణ చూసి ఇన్స్పైర్ అయ్యి ఇంద్రసేనారెడ్డిని చేశాను నేను. సో ఇంద్రసేనారెడ్డికి సమరసింహారెడ్డికి పెట్టండి మీరు లంకే ఏం చేస్తారో అని చెప్పి ఛాలెంజ్ చేశారు. ఇద్దరు కూడా మేము రెడీ అనుకున్నారు వాళ్ళిద్దరు. అంతకుముందు కూడా బాలకృష్ణ గారు చెప్పారు, Chiranjeevi is my best friend in the industry అని. మా ఎన్నికల్లోనో ఇంకో దాంట్లోనో ఎక్కడో ఏదో చిన్న చిన్న పొరపచ్చాలు రావచ్చు. ఒక ఇంట్లో ఉండే అన్నదమ్ములకే వస్తున్నప్పుడు ఒక కుటుంబంలో ఉన్నటువంటి సినిమా ఇండస్ట్రీలో చిన్న చిన్న అపార్థాలు ఉంటాయి ఖచ్చితంగా. ఎక్కడికక్కడ క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు అంతే కదా. దాన్ని ఎందుకు ఆలోచించరు? అభిమానుల పేరుతోటి, లేదంటే అభిమానుల మధ్యలో కొంతమంది దురభిమానులు, లేదంటే కావాలని క్రియేట్ చేసేటువంటి కొంతమంది, వీళ్ళందరూ మాట్లాడేటువంటి మాటలతోటి ఈరోజు ఏమైపోతుందంటే చాలా సెన్సిబుల్ మ్యాటర్ కింద తయారైపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఎవరిది తప్పు అని అనాలి? తీసుకొస్తున్నారు. పవన్ కళ్యాణే చెప్పారు కదా, అన్నయ్య నీకేం కర్మ, నువ్వు చేతులు అలా జోడించి నువ్వు అడుక్కోవాల్సినటువంటి కర్మ పట్టలేదు, ఇది మన హక్కు, ఇది మన హక్కు. సినిమా ఇండస్ట్రీని మనం ఇక్కడ ఏం చేస్తున్నాం, మనం సినిమా పరంగా ఎంతమంది కార్మికులకు ఉపాధి కల్పిస్తున్నాము, ఏంటి మన ఇండస్ట్రీ స్ట్రెంగ్త్ ఎంత, మనకి హక్కుగా రావాల్సినవి మన ప్రభుత్వాల నుంచి మనం పొందాలి, అంతే తప్ప దేవిరించక్కర్లేదు వాళ్ళని, వాళ్ళ ముందు మోకరిల్లక్కర్లేదు, మీ అవమానం చాలా ఇబ్బందికరంగా ఉంది అని చెప్పి సభా సమావేశంలో చాలాసార్లు చెప్పారు. అక్కడి నుంచి డిసైడ్ అయ్యారు కదా. అందులోను చిరంజీవి గారి కుటుంబాన్ని ఎంత దారుణంగా తిట్టించారో అలాంటి వాళ్ళని, ఎస్ అది కూడా పెట్టుకున్నారు బాలకృష్ణ గారు మైండ్లో డెఫినెట్గా. పవన్ కళ్యాణ్ గారి గురించి ఎంతైతే మొన్న 24వ తారీఖు ఎప్పుడో అసెంబ్లీలో మాట్లాడుతూ, అసెంబ్లీ బయట లాబీలో మాట్లాడుతూ నిన్న కూడా చెప్పుకున్నాం. సో ఇన్ని మంచి మాటలు, ఆయన మంచి మనస్తత్వం, ఎంతమందికి సేవ చేస్తున్నారు, క్యాన్సర్ హాస్పిటల్ తోటి ఎంతమందికి ఇచ్చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఏమైపోతున్నాయంటే ఆయనకున్నటువంటి ఆ బోళాతనం కావచ్చు, ఆ ఆవేశం కావచ్చు, ఆ మాటలు రావడం వల్ల కొన్ని మొత్తం అంతా డ్యామేజ్ అయిపోతుంది. అది కూటమికి కూడా డ్యామేజ్ అయ్యేలా కనిపిస్తుంది ఒక్కొక్క రకంగా చూస్తే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అంత వేవ్లో కూడా గెలిచినటువంటి ఎమ్మెల్యే బాలకృష్ణ గారు అక్కడ.
సో ఇలాంటివన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతున్నాయి. ఆయన ఎంత స్వచ్ఛంగా మాట్లాడతారు, అసలు యూత్ అయినా సరే, తన ఏజ్ గ్రూప్ అయినా సరే, ఎవరైనా సరే చాలా ఉల్లాసంగా ఉంటారు, చాలా ఉత్సాహంగా ఉంటారు అందరితోటి. అలాంటిది ఇక్కడ ఏంటనేది తెలియదు. ఆయన మనస్తత్వం ఎంత, ఆయన ఆవేశపరుడు, ఆయన ఆవేశపరుడు, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. ఎంత ఆవేశం ఉన్నప్పటికీ కూడా దానికి తగ్గ కార్యాచరణ ఆయన చేస్తూనే ఉన్నారు. సో ఇవన్నీ కాస్త రిఫ్ట్కి గురి చేస్తున్నాయి అనడంలో అతిశయోక్తి అయితే లేదు. So end of the day ఇది టీ కప్పులో తుఫాన్ తప్పితే ఇందులో ఏమీ లేదు. పెడార్థాలు నానార్థాలు తీసుకుని ఇల్లు తగలబడుతుంటే చలి కాచుకునేటువంటి వాళ్ళలాగా, రోమ్ తగలబడుతుంటే ఫిడేలు వాయించినటువంటి నీరో చక్రవర్తిలాగా కొంతమంది ఉంటారు. వీళ్ళకేంటంటే ఎప్పుడు మెగా ఫ్యామిలీకి, నందమూరి ఫ్యామిలీకి, లేదంటే మిగతా హీరోలకి వీళ్ళకి మధ్యలో ఎక్కడ గొడవలు పెట్టాలి, ఏం చెయ్యాలి అనేటువంటి దాని మీదే ఉంటారు తప్పితే ఏమీ లేదు. ఎందుకంటే రాయపాటి గారు అన్నట్టే ఏమీ లేనటువంటి చోట ఊరికే ట్రోలింగ్ చేయడానికి ఉన్నాను తప్పితే ఇంకో దానికి లేదు. ఇంత ఖాళీగా ఉన్నామో ఇప్పుడు అర్థమవుతోంది అని చెప్పి లిటరల్గా అదే జరిగింది నిన్న. ఆయన పర్టిక్యులర్గా చిరంజీవి గారిని మాత్రమే ఉద్దేశించి, ఒకవేళ ఉంటే కనుక చిరంజీవి గారు గట్టిగా అరిచారు అక్కడ, జగన్మోహన్ రెడ్డికి ఏమైనా బుద్ధి ఉందా లేదా, ఇంతమందిని షెడ్యూల్స్ వదిలేసుకుని, షూటింగ్లు వదిలేసుకుని, ఇండస్ట్రీ కోసం అని చెప్పి, ఇంతమంది కార్మికుల మంచి కోసం అని చెప్పి మేము వచ్చి ఇక్కడ మాట్లాడదామని వస్తే రమ్మని పిలిచి ఇక్కడికి తీసుకొచ్చి అవమానించాలా? కలవను, వెళ్ళి మినిస్టర్ని కలవండి అంటే మేము మినిస్టర్ తోటి మాట్లాడేవాళ్ళం కదా, ఇంతమంది ఇక్కడ దాకా మేము ఎందుకు రావడం అని అక్కడ నిజంగానే అనుంటే పరిస్థితులు ఎలా ఉండేవి అనేది జస్ట్ ఒక్కసారి ఊహించుకోండి. తర్వాత రాష్ట్రం పరిస్థితి ఎలా ఉండేది ఒక్కసారి ఊహించుకోండి, if at all. మరి చాలామంది అంటున్నారు ఇక్కడ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా థియేటర్లకు రేట్లు ఇలా పెంచారు, అలా పెంచారు, 20 రూపాయల నుంచి 250 రూపాయల దాకా ఇచ్చేశారు, సెగ్మెంటేషన్ పెట్టారు, రాధేశ్యామ్ సినిమాకి ఆ రోజు టికెట్లు రేట్లు పెంచడం జరిగింది. ఇది అంటే మరి పవన్ కళ్యాణ్ టికెట్లు ఎందుకు పెంచలేదు, పవన్ కళ్యాణ్ సినిమా టికెట్లు ఎందుకు పెంచలేదు, బెనిఫిట్ షోస్ కానీ మిగతా వాటికి కానీ ఎందుకని చెప్పి వాళ్ళు పర్మిషన్స్ ఇవ్వలేదు ఆంధ్రప్రదేశ్లో, ఎందుకని పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేశారు? ఈవెందో చిరంజీవి గారిని పాపం అంత అవమానించిన ఆయన చేతులు కట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారిని వెళ్ళి అభ్యర్థించిన, ఇది పవన్ కళ్యాణ్ గురించి కాదు, సినిమా ఇండస్ట్రీ గురించి, సినిమా ఇండస్ట్రీ గురించి. ఏమనంటే ఇంకోటి చెప్తారు, 4 కోట్ల రూపాయలు బసవతారకానికి రిలీజ్ చేశారు, మన స్టేట్ నుంచి కూడా ఉన్నారండి, అక్కడ స్టేట్ నుంచి కూడా ఉన్నారండి, అందుకని రిలీజ్ చేయాలంటే లేదా ఆపద్దయ్యా ఇచ్చేసేయండి అంటే, ఒకవేళ మన స్టేట్ నుంచి ఉన్నారు కాబట్టి ఆపొద్దు, ఒకవేళ మన స్టేట్ నుంచి లేరు అనుకుంటే ఎందుకు ఇవ్వాలి, ఇలా అనగలుగుతారు అప్పుడు ఎవరన్నా? సో ఈ వాళ్ళకి కావాల్సినటువంటివన్నీ కూడా ఏర్చి కూర్చుకొని ఈ ఇద్దరి మధ్యలో కూడా చిచ్చు పెట్టాలి. మెగా అభిమానులు, నందమూరి అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు, అంటే పవన్ కళ్యాణ్ గారికి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఈ సినిమా అన్నటువంటి పాయింట్ కాకుండా డిఫరెంట్గా కూడా ఉన్నారు కాబట్టి ఇలా వీళ్ళందరి మధ్యలో కూడా ఒక చిచ్చు పెట్టాలి అనేటువంటి ఒక తాపత్రయంతో నిన్నటి నుంచి కూడా అనేక శక్తులు పనిచేస్తున్నాయి. లేని ఒక అర్థాన్ని క్రియేట్ చేసుకుంటూ అక్కడ ఆయన అవమానించింది లేదు. బాలకృష్ణ గారు, చిరంజీవి గారు ఒక్కళ్ళే ఆయన ఏం మాట్లాడలేదు కాదు, అక్కడ ఉన్న ఎవ్వడు కూడా గట్టిగా మాట్లాడలేదు అన్నారు తప్ప ఇంకోటి కానే కాదు. ఒకవేళ నిజంగా చిరంజీవి గారు మాట్లాడుంటే, గట్టిగా మాట్లాడుంటే ఇందాకనే అన్నట్టు అక్కడ ఊరుకుండేవాళ్ళ మిగతా వాళ్ళు? ఈ పాటికి పోస్టింగ్స్ వచ్చి ఉండేవి కదా. కానీ వాళ్ళకి తెలుసు ఎప్పుడు ఏం చేయాలి అనేటువంటిది వాళ్ళకి తెలుసు కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగో ఇలాగా మెల్లమెల్లగా తీసుకొస్తున్నారు. సో ఇది అభిమానులు అర్థం చేసుకోవాలి, అభిమానులు ఇది అర్థం చేసుకోవాలి. ఒక పక్కన నారా లోకేష్, ఇంకో పక్కన పవన్ కళ్యాణ్ ఇద్దరూ కలిసి వాళ్ళ వాళ్ళ స్థాయిలో అన్నీ ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రతి చోట ఒకళ్ళకొకళ్ళు నిజంగా సోదరభావంతో మెలుగుతూ పనిచేసుకుంటూ వెళ్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మిగతా పనులన్నీ చక్కబెడుతూ అన్నీ చూస్తున్నారు. మంత్రివర్గానికి దిశానిర్దేశం చేస్తూ వస్తున్నారు. సమాజం నుంచి సపోర్ట్ ఒకటి అందుతూ ఉంటే ఇక్కడ వచ్చేసరికి తగుదనమ్మా అని చెప్పి లేని అర్థాలకి ఇష్టం వచ్చినట్టు మనంతట మనమే అనేసాడు అనేసాడు, ఏం అనకపోయినా అనేసాడు, ఈ అర్థాలు తీసుకోవడం. అట్ the same time ఇక మిగతా వాళ్ళకి ఛాన్స్ ఇవ్వడం. ఇది అంటారు సరా, ఈయనగాచి నక్కల పాలు చేశారు, నక్కలకు పోసినట్టు అని. అలాగా 164 సీట్లు ఇచ్చినటువంటి ప్రజల నమ్మకాన్ని వమ్ము చేసే విధంగా మనంతట మనమే కొన్ని ఆవేశాలకి పోయి తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెడుతున్నామేమో అనిపిస్తుందని చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉంటే, ఇంకో పక్కన బాలకృష్ణ గారికి ఆయన మీద పాజిటివ్ అనే లేదు, ఆయన మీద నెగిటివ్గానే చెప్తున్నారు, ఖచ్చితంగా చెప్తున్నారు. బాలకృష్ణ గారు చేసింది తప్పే అని కూడా చెప్తున్నారు. అటువంటి మాటలు మాట్లాడకూడదు, వాళ్ళు మాట్లాడినంత మాత్రాన, సో కాస్త ఆలోచించాలి అని. అలాగే ఎఫ్డీసీకి సంబంధించి మరి 9వ పేజీలో ఆయన పేరు పెట్టడం ఏంటో, ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించో కౌన్సిల్కి సంబంధించి 9వ పేజీలో పెట్టారు, దేనికి పెట్టారో క్రైటీరియా ఏంటో గౌరవ్ దుర్గేష్ గారిని అడిగాను అని చెప్పి కూడా ఆయన అన్నారు. మరి దానికి కూడా ముందు ముందు ఏంటనేది తెలియాలి. సో ఇదేమి జనసేన టీడీపీ మధ్యలో రిఫ్ట్ వచ్చేటువంటి అవకాశం లేదంటే కూటమిలో చిచ్చు పెట్టేటువంటి ఆ స్థాయికి ఇది వెళ్ళదు, వెళ్ళనివ్వరు కూడా జన సైనికులు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, అందులో ఎటువంటి మొహమాటం లేదు. ఇక మిగతా వాళ్ళు ఎవరన్నా సరే ఇల్లు తగలబెట్టి చలికాచుకుందాం అనుకునేటువంటి వాళ్ళు ఉండి దీనికి వత్తాసుగా ఇది ఇలాగే ఇది ఇంతే అని చేసేవాళ్ళు ఉంటే రేపన్న రోజులు ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. సో నాకు తెలిసి అయితే నేను ఎటువంటి పొరపాటు మాట మాట్లాడలేదండి. నాకు చిరంజీవి గారు, బాలకృష్ణ గారు ఇద్దరు కూడా నాకు సమానమే. నాకు ఇద్దరు అంటే అభిమానం ఉంది. నేను వారిద్దరికీ కూడా అభిమాని. చిన్నప్పటి నుంచి కూడా వారి సినిమాలు నేను చూస్తూనే వస్తున్నాను. ఇద్దరిది కూడా పెక్యులియర్ యాక్టింగ్ స్కిల్స్ అనేవి ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఎవరి స్టైల్ వాళ్ళది. అలాగే వారిద్దరి స్నేహం గురించి నేను ఈవెన్ మా మేనేజ్మెంట్ వారు చెప్పినప్పుడు కూడా నేను చాలా వరకు తెలుసుకున్నాను ఎలా ఉంటారు ఏంటి అనేది. 60వ పుట్టినరోజు సందర్భంగా చిరంజీవి గారి ఫంక్షన్లో బాలకృష్ణ గారు చేసినటువంటి సందడి, అలాగే బాలకృష్ణ గారి ఇంటి ఫ్యామిలీ ఫంక్షన్స్ వాటిలో చిరంజీవి గారు చేసినటువంటి సందడి, అలాగే సినిమా ఫంక్షన్స్ వీళ్ళిద్దరూ వెళ్ళి ఏం చేశారు అనేటువంటిది, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి ఎగ్జాంపుల్స్.
సో అది గుర్తుపెట్టుకోవాలి. అట్ the same time Balakrishna గారు కూడా ఆవేశంలో కొన్ని కొన్ని మాటలు వస్తున్నాయి, వాటిని కాస్త కంట్రోల్ చేసుకుని తీరాల్సిందే. అది ఎవరైనా సరే, కేవలం బాలకృష్ణ గారు మాత్రమే కాదు, ఈరోజు బాలకృష్ణ గారు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్లో ఉన్నారు కాబట్టి ఈ పర్టికులర్ ఇష్యూలో ఆయన పేరు ముందు చెప్తున్నాం. మిగతా వాళ్ళు ఎవరైనా సరే కాస్త కొంచెం ఆలోచించి మాట్లాడుతూ ఉంటే మంచిది అనేది. అర్హత ఉందో లేదో తెలియదు, ఆ స్థాయి నాకు ఉందో లేదో నాకు తెలియదు, బట్ చెప్పదగినటువంటి ఒక సూచన మాత్రమే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.